హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మంచి స్ట్రాంగ్ మసాలా టీ చూపిస్తానండి. ఈ టీకి నేను ఒక పొడి చూపిస్తానండి. అది చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయినా ఉంటుంది. మనం టీ పెట్టుకున్నప్పుడల్లా కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే మనకి తలనొప్పి ఉన్న ఈ టీ పెట్టుకుంటే tablet లేకుండానే తగ్గిపోతుందండి. ముందుగా మనం అల్లము, లవంగం, చెక్క, మిరియాలు, యాలకులు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న డైలీ మనం టీ పెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ టీ. మనం ముందుగా రెండు గ్లాసులు వాటర్, రెండు టీ గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులకి రెండు టీ స్పూన్లు టీ పొడి, అలాగే మనం మిక్సీ పట్టుకున్న పొడి ఒక హాఫ్ టీ స్పూను. ఇవి బాగా మరిగిన తర్వాత రెండు గ్లాసులు నీళ్ళకి ఒక గ్లాసు పాలండి. ఇప్పుడు ఈ పాలు, ఈ టీ పొడి, ఈ మసాలా పొడి ఇవన్నీ బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా మరిగేటప్పుడు మీ టేస్ట్కి సరిపడా పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని ఒక పది నిమిషాలు బాగా మసాలాల పొడి అంతా టీలోకి వచ్చేంతవరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, టీ బాగా మరుగుతున్నాయి. టీ కూడా చిక్కపడుతున్నాయండి. కొంచెం ఎక్కువసేపే మరిగించుకోవాలండి. ఇప్పుడు మనకి మరిగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక గ్లాసులోకి వడకట్టుకుందాము. ఇప్పుడు మనకి మసాలా టీ రెడీ అయిపోయిందండి. మీకు ఎప్పుడు తలనొప్పిగా ఉన్నా tablet వేసుకోకుండా ఇలాగ మసాలా టీ పెట్టుకొని తాగండి. ఎక్కువ టాబ్లెట్స్ కూడా వాడకూడదు. మనకు ఖచ్చితంగా తలనొప్పి తగ్గిపోతుంది ఇలా టీ పెట్టుకొని తాగితే. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా పొడి చేసి పెట్టుకుంటే మనం టీ పెట్టుకున్నప్పుడల్లా కొంచెం ఒక స్పూన్ వేసుకున్నా కూడా మనకు మంచిదేనండి ఈ పొడి వేసుకోవటం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.